అయ్యప్ప దీక్షాపరులకు సేవే మార్గం, సేవే లక్ష్యంగా అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందని ట్రస్ట్ జాతీయ అధ్యక్షుడు చంటి గురుస్వామి, గౌరవ అధ్యక్షులు రుద్ర కోటేశ్వరరావు, పైల ఆదిమోహన్ రెడ్డి అన్నారు. అందరికీ బంధువులు, అయ్యప్ప సేవకులం టీం సభ్యులు, గురుస్వాములైన బొల్లు గంగాధర్, గుగ్గిలాల గుగ్గిలాలపు శ్రీనివాసు, సమ్మిటి అమ్మిరాజు, బర్రె నూకరాజు, బర్రె సురేష్, జయరావు, దాడి పుత్రయ్య, రామకుర్తి సత్యరాజ తదితరులు ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో ఉన్న సరియు ఫంక్షన్ హాల్లో ట్రస్ట్ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన చంటి గురుస్వామిని ఘనంగా సన్మానించడంతో పాటు వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన స్వాములకు పరిచయం చేశారు. ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయబోయే అన్నదాన పోస్టర్లను ఈ సమావేశంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ రాష్ట్రాల అయ్యప్ప మాలాధారణ చేసిన స్వాములు కేరళలో శబరిమలై సన్నిధానంలో పడుతున్న ఇబ్బందుల నుండే చిన్ముద్ర సేవా ట్రస్ట్ పుట్టిందన్నారు. ఈ ట్రస్ట్ ద్వారా నవంబర్ పదహారో తేదీ నుండి జనవరి ఇరవయో తేదీ వరకు శబరిమల యాత్రలో ఉన్న అన్ని ప్రాంతాల స్వాములకు పెరిమాడ్ తూలపల్లి సమీపంలో పంపావాలి దగ్గర మహా అన్నదాన కార్యక్రమం, ఉచిత వైద్య వైద్యం నిర్వహించడం జరుగుతుందన్నారు. చిన్ముద్ర సేవా ట్రస్ట్ నూతన అధ్యక్ష నూతన జాతీయ అధ్యక్షుడు చంటి గురుస్వామి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి మాలాధారణలకు అయ్యప్ప దీక్షా సమయంలో అన్ని విషయాల్లో తోడుగా ఉండడమే ట్రస్ట్ లక్ష్యమన్నారు. అందరి బంధువుల అయ్యప్ప సేవకుల టీం సభ్యులతో ముందుకెళ్తూ పలు సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని చంటి గురుస్వామి మీడియాతో అన్నారు.
స్వామియే శరణమయ్యప్ప. నా పేరు సదాశివ రుద్రకోటేశ్వరరావు. నేను అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు మన ప్రత్తిపాడు గ్రామంలో అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు తత్వమసి సేవా సంస్థ ఆధ్వర్యంలో అన్నదాన మహా అన్నదానం శబరిమల వద్ద నిర్వహించబోతున్నాము. ఆ కార్యక్రమం నిమిత్తమే ఈరోజు ఇక్కడ బ్రోచర్ రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఈ రెండు రాష్ట్రాల నుంచి వెళ్తున్న తెలుగు భక్తులకి, అయ్యప్ప స్వామి భక్తులకి అక్కడ అన్నప్రసాద వితరణ చేయడం, వీలైనంత వరకు వైద్య సదుపాయం కల్పించడం ధ్యేయంగా ఈ ట్రస్ట్ సేవల్ని ముందుకు తీసుకువెళ్తుంది అనే కార్యక్రమాన్ని మీ అందరికీ చాటి చెప్పడానికి ఈరోజు ఇక్కడ ఈ మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అన్నదాన మందిరం అనేది ఎనిమిది నుండి పద్దెనిమిది కిలోమీటర్లు దాటిన తర్వాత పంపా వ్యాలీ వద్ద నిర్వహించడం జరుగుతుందండి. కనుక ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తులు ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప.
రెడ్డి గురుస్వామి, విశాఖపట్నం. అఖిల భారత చిన్ముద్ర అఖిల అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్లో నేను గౌరవ అధ్యక్ష అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ప్రత్తిపాడు గ్రామంలో మా తమ్ముడు చంటి స్వామి గారిని నేషనల్ ప్రెసిడెంట్గా పరిచయం చేద్దామని ఈరోజు ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ శుభ మంచి పరిచయస్తులు మీ అందరికీ. కానీ అలా కాకుండా ఈ మీటింగ్ ద్వారా మిమ్మ మిమ్మల్ని మీ అందరికీ కూడా చంటి గురుస్వామిని పరిచయం చేద్దామని ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసాం. అలాగే రేపు జరగబోయే కార్యక్రమం మా తమ్ముడు గారు వివరించి చెప్తారు. ఆయన అధ్యక్షుడిగా ఇంకా మున్ముందు ఎన్నో ఆయన ఆధ్వర్యంలో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు పర్తిపాడు గ్రామంలో అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ సభా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ఈరోజు నన్ను అంటే చంటిస్వామి అనే నన్ను జాతీయ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగిందండి గతంలో అనంతపురం మీటింగ్లో. తదుపరి కార్యక్రమ కార్యాచరణ, ఈ సభ తాలూకు ముఖ్య ఉద్దేశాలు, ఏ కార్యక్రమాలు చేయాలా, ఎలా చేయాలనే కార్యక్రమం మీద ఈ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ పరిచయ వేదికకి ఇతర రాష్ట్రాల నుంచి చాలా ప్రముఖులు, పెద్దలు చాలామంది వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ మాట్లాడకుండా నేను మాట్లాడడం సభ మర్యాద కాదు కాబట్టి ఈ సభాముఖంగా వాళ్ళు మాట్లాడతారు మాట్లాడతాను. ఈ సభ ఈ సంస్థ ద్వారా ముఖ్య ఉద్దేశం సేవే లక్ష్యంగా కూడా ముందుకు వెళ్ళాలన్న సంకల్పంతో ప్రారంభం చేయడం జరిగింది. అలాగే ఈ సంస్థకు సంబంధించినటువంటి సలహాలు, సూచనలు పెద్దల ద్వారా తీసుకుని ముందుకు నడిపించి బాధ్యత స్వీకరిస్తానని సభాముఖంగా తెలియజేస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా శిరసు వంచి పాదావందనాలు చేసుకుంటున్నాం. స్వామి శరణం.